ఇబ్బందులున్న ఒక్కొక్కటి రిలీజ్ చేసుకుంటూ వస్తున్నారు. నిన్ననే 6,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. అలాగే పెన్షన్ కూడా మొదటి తారీఖు ఇస్తాం. అలాగే ఇవాళ ఏదైతే సూపర్ 6 ప్రోగ్రామ్స్లో గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం మరి గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గ్యాస్ సిలిండర్లు అందిస్తా ఉన్నారు. ఇంకా మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా త్వరలోనే మెగా డిఎస్సి కూడా కండక్ట్ చేసి ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇదే కాకుండా ఆర్టీసీ బస్సు ప్రయాణానికి కూడా మరి వాళ్ళ శ్రీకారం చుట్టడానికి ఒక ప్రణాళికలు అన్ని పక్క రాష్ట్రాల్లో ఎలా అధ్యయనం చేస్తున్నారు. త్వరలోనే ఆడబిడ్డలకి బస్సు ప్రయాణం ఉచిత కార్యక్రమాన్ని కూడా మనం ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఏదైతే ఇవాళ ఆడబిడ్డలకి పిల్లల చదువుల కోసం ఇస్తున్నటువంటి దానికి కూడా ఆలోచన చేస్తున్నారు. 2 నెలల్లోనే, ఎందుకంటే చాలా కష్టాలు ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రానికి. వాళ్ళు చేసినటువంటి అప్పుల వల్ల మొత్తం కూడా అస్తవ్యస్తం అయిపోయింది. వాళ్ళన్నీ కూడా గాడిలో పెట్టుకుంటూ వస్తున్నాం. త్వరలోనే అన్ని స్కీమ్స్ కూడా ఒక జూన్ లోపు మొత్తం అన్నీ కూడా కంప్లీట్గా ఈ సూపర్ 6 ప్రోగ్రామ్ కంప్లీట్ చేయాలనేది ప్రభుత్వం పెట్టుకుంది. అయినా కూడా మీరు ఇవాళ ఎక్కడ చూసినా ఆనందంగా పండుగలు చేస్తున్నారు. గుంటలన్నీ పూడ్చుకున్న రోడ్లు, గతంలో గుంటల్లో ప్రయాణం చేయలేక చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఇవాళ హైదరాబాద్ నుంచి కూడా లక్షల మంది వస్తూ ఉన్నారు. ట్రాఫిక్ గతంలో ఎప్పుడు దాని రికార్డు స్థాయిలో వస్తున్నారు. ఎందుకంటే ఒక నమ్మకం ఇచ్చారు. ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా ఈ మంచి ప్రభుత్వం నిలబెట్టుకుంటుంది. అలాగే గ్రామాల్లో రోడ్లు వేసాం. రైతులకు కూడా ఇవ్వాల్సినటువంటి ధాన్యం డబ్బులు 24 గంటల్లో ధాన్యం డబ్బులు ఇచ్చాం. అట్లాగే వాళ్ళు ఏదైతే మనకి రైతులకు ఇచ్చే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే కార్యక్రమానికి కూడా త్వరలోనే ఆ డబ్బులు కూడా 20,000 రూపాయలు ఇచ్చేదానికి కూడా ప్రభుత్వం ముందు చూపుతూ ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ రాబోయే నెల 2 నెలల్లోనే ప్రతి రైతు అకౌంట్లో 3 ఇన్స్టాల్మెంట్గా 2 ఇన్స్టాల్మెంట్లుగా వచ్చే డబ్బులు కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి గ్రామంలో కూడా ఇవాళ మీరందరూ ఐకమత్యంగా గెలిపించారు. రేపు ఎవరే అభివృద్ధి కూడా అందరూ ఐకమత్యంగా ముందుకెళ్ళాలి. మీరు రేపు ఒక మంచి లీడర్షిప్ని అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ, ఇటు నీలం రామకృష్ణ గారు కానీ, రమేష్ గారు కానీ, అశ్విని గారు కానీ, మరి తప్పకుండా మీరందరూ కూడా ఇంకా ఊళ్ళో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఐకమత్యంగా ముందుకెళ్ళి మీ గ్రామానికి ఏం కావాలో మమ్మల్ని అడగండి, చేయడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామని మరొకసారి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే గ్రామీణ క్రీడలు చేసుకోవడానికి ఇప్పుడే నేను చిన్నప్పుడు వెళ్ళొస్తే గతంలో కూడా అన్నాను, దానికోసం మేము స్థలం కూడా చూస్తున్నాం. ఎక్కడన్నా స్థలంగా ఏదైతే ఉంటుంది రుద్రవరం నుంచి చిన్నాపురం మధ్యలో అని చెప్పి మొన్ననే నేను ఒక స్థలం చూస్తాం జరిగింది. త్వరలోనే అందరూ ఆమోదయోగ్యం అయితే గ్రామీణ క్రీడలు ఏదైతే మన కబడ్డీ పోటీలు కానీ ఇలాంటివి చేసుకోవడానికి ఒక 2 ఎకరాల స్థలాన్ని చూస్తున్నాం. అది అందరూ ఓకే చేస్తే నెక్స్ట్ సంక్రాంతికి దాన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఏ ఈవెంట్ అయినా ఆ స్థలంలో చేసుకునే విధంగా చేస్తామని కూడా ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.